సంక్రాంతి సందర్భంగా జరిగినటువంటి కాంట్రవర్సీలు, వివాదాలు ఒక ఎత్తు అయితే, ఒక జర్నలిస్ట్, ఒక ఇండిపెండెంట్ జర్నలిస్ట్ లక్ష్మి అనేటువంటి ఒక సీనియర్ జర్నలిస్ట్ మాట్లాడినటువంటి మాటలు మరింత ఆశ్చర్యాన్ని, ఇది కామెడీ ఆఫ్ the festival అన్నట్టుగా నిలిచాయి. ఆవిడ ఏమన్నారంటే, ఆవిడేమి ఏమీ తెలియని జర్నలిస్ట్ కాదు, అలానే జూనియర్ కాదు, దశాబ్దాలుగా ఆవిడ జర్నలిజం ఫీల్డ్లో ఉన్నారు. I news, HM టీవీలో ఆవిడ న్యూస్ ప్రజెంటర్గా పనిచేశారు, డిబేట్స్ కండక్ట్ చేశారు. చివరిగా I think మహా న్యూస్లో మహా న్యూస్ CEO Vamsi గారితో పాటు కలిసి ఆవిడ కొన్ని డిస్కషన్స్, డిబేట్స్ని కండక్ట్ చేశారు. అంత తెలిసిన ఆవిడ కూడా ఇది కమ్మవారి పండుగ అంటూ మాట్లాడితే మొదట చాలామంది షాక్ అయ్యారు. కొంతమంది కూడా పండుగలు వచ్చినటువంటి విధానం ఏమో నిజంగా కమ్మవారి నుంచి వచ్చిందేమో అన్నంతగా అంత కాన్ఫిడెన్స్గా ఆవిడ చెప్పారు. ఆవిడ కాన్ఫిడెన్స్ చూసి నిజంగా తెలియని వారు, చిన్నపిల్లలు కానీ కొత్తగా ఎంగేజ్లు ఉన్నవారు నిజమేనేమో అనుకునేంత ఆవిడ మాట్లాడారు. సో వాస్తవానికి సంక్రాంతి పండుగను దక్షిణ భారతదేశమే కాదు, ఉత్తర భారతదేశం మొత్తం చేస్తారు. దక్షిణ భారతదేశంలో కూడా కొంతమంది చేస్తారు. కేరళ దగ్గర నుంచి, ఢిల్లీ దగ్గర నుంచి దాదాపుగా చాలా రాష్ట్రాలు. కాకపోతే పేర్లు మాత్రం వేరుగా ఉంటాయి. మకర సంక్రాంతి బదులు మాఘి సంక్రాంతి, ఇట్లా పేర్లు డిఫరెంట్గా చెప్పుకుంటారు. సంక్రాంతి సంబంధించి వచ్చిన మూలం ఏంటంటే, మకర సంక్రాంతి అంటే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించేటువంటి తరుణాన్ని మకర సంక్రాంతిగా భావిస్తారు. దానికి సంబంధించి ప్రధానంగా రైతులు తమ పంటను చేతికి తెచ్చుకునే సమయం కాబట్టి ఆదాయంతో సిరి సంపదలు ఉంటారు కాబట్టి ఇంకెక్కువ చేసుకుంటారు. ఎక్కువగా దీన్ని తెలుగు రాష్ట్రాల్లో, ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో మకర సంక్రాంతి రైతుల పండుగ అభివర్ణిస్తారు. సో ఈ పండుగ ప్రాశస్త్యాన్ని, ఈ పండుగ విశిష్టతను చెప్పేటువంటి క్రమంలో ఆవిడ కాస్త బ్యాలెన్స్ తప్పు చెప్పారా, లేదంటే కావాలనే ఏమైనా చెప్పాలని ఈ తనలో తనకు అనిపించినటువంటి, తను భావిస్తున్నటువంటి ఫీలింగ్ని ఎక్స్ప్రెస్ చేయాలనుకున్నారో తెలియదు. కానీ ఇది కమ్మవారి పండుగ అన్నారు. వాస్తవానికి ఆవిడేమన్నారు ఒకసారి చూద్దాం.
ఏమైనా కమ్మవారి పండుగ మాత్రం సంక్రాంతి అని చెప్పొచ్చు.
మీమ్స్ వీటి మీద
ఏమిటంటే మీరు మాట్లాడేది?
ఈ పండక్కి నా కమ్మ ఫ్రెండ్ తెచ్చే కమ్మని పండుగ పప్పలు ప్రత్యేకమని కాలేజ్ హాస్టల్స్ లో సందడి చేసే కుర్రవాళ్ళు. అందుకే సంక్రాంతి కమ్మవారి ప్రత్యేక పండుగ,
ఒక రైతు నాగలి కన్నా, ఒక రాజు కత్తి కన్నా, ఒక సైనికుడు తుపాకీ కన్నా పదునైన.
కమ్మవారి ప్రత్యేక పండుగ.
రైతుల పండుగ అని చెప్పాను. అలాగే మా thumbnail లో కూడా వీలైతే నేను పక్కన డిస్ప్లే చేపిస్తాను, రైతు కమ్మల పండుగ సంక్రాంతి అని టైటిల్ కూడా ఇచ్చారు మా వాళ్ళు.
ఇది తర్వాత వీడియో.
ఎక్కడ అసలు ఇందులో కమ్మల సంక్రాంతి అని ఉంది?
ఆవిడే కమ్మల పండుగ అని చెప్పి నా కమ్మ స్నేహితులందరూ కూడా నేను తెచ్చే పిండి వంటల కోసం ఎదురు చూస్తారని చెప్పి ఆ తమ్నైల్లో పెట్టకుండా తమ్నైల్లో రైతుల పండుగ అని చెప్పి మళ్ళీ నేను ఎక్కడ కమ్మ పండుగ అన్నాను అంటున్నారు.
రైతు కమ్మల పండుగ సంక్రాంతి అని టైటిల్ కూడా.
వాస్తవానికి చిన్న చిన్న తప్పులు దొర్లుతాయి, మాట్లాడేటప్పుడు ఏదైనా ఎక్స్ప్రెస్ చేసేటప్పుడు పొరపాట్లు జరుగుతాయి. కానీ దాన్ని కవర్ చేసే విధానంలో, కవర్ డ్రైవ్ చేసే విధానంలో ఆవిడ మరీ ఇంకా ఇది చేయడం. సో దీన్ని ఏమి రప్చర్ చేయడానికో, ఆవిడ మాట్లాడిన ఒక పట్టుకున్న ఒక పదాన్ని ఏదో దీనికి ఆపాదించడానికో ఆవిడేదో తప్పు చేసింది అనాలని నా ఉద్దేశం కాదు, కానీ జనరల్గా కమ్మవారి పండుగ అనేసరికి కాస్త మిగతా కులాల వాళ్ళు కూడా పండుగలు చేసుకోవాలి కాబట్టి, అందరి పండుగ కాబట్టి ఇదైంది. అయితే దీనికి మెయిన్ అసలు ఈవిడ ఇంత కాంట్రవర్సీ అవడానికి కారణం ఏంటంటే, గతంలో చంద్రబాబు నాయుడు గారు సంక్రాంతిని మేమే కనిపెట్టాం అంటే పండుగను కాదు, సంక్రాంతి పండుగ సెలబ్రేట్ చేసుకోవడాన్ని నారా సొంత ఊరికి వెళ్ళి సాంప్రదాయాన్ని కనిపెట్టారు అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఆ వీడియోలు కూడా ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. సో చంద్రబాబు నాయుడు గారు ఆ పండుగని తామే సెలబ్రేట్ చేసుకోవడం కనిపెట్టామని చెప్పడం, అసలు ఈ పండుగే కమ్మవారి పండుగ అని ఈవిడ చెప్పడం, ఇవన్నీ కూడా కాస్త వివాదానికి దారితీస్తున్నాయి. ఆటోమేటిక్గా వైసీపీ సోషల్ మీడియా ఈ వీడియోని ఆడుకుంటున్నారు. చంద్రన్నకి చెల్లి దొరికింది, ఇంకా వీళ్ళిద్దరు కలిపి ఇంకా సంక్రాంతిని మేమే కనిపెట్టామని చెప్తారేమో, కమ్మల పండుగనేమో అనేటువంటి కామెంట్స్ కూడా వినిపిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ జాతి సమైక్యతకు, భిన్నత్వంలో ఏకత్వానికి ప్రతీకగా నిలిచే ఈ భారతదేశంలో కులాల వారీగా పండుగలు ఉండవు. మతాల వారీగా ఉన్న పండుగలను కూడా ఇతర మతాలు కూడా మత సామరస్యంతో జరుపుకునేటువంటి వేడుకలే మన పండుగలు.